నమస్తే అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist and liver and I B D specialist, Star Hospitals, Nanakramguda. Alcohol తీసుకుంటే ఎక్కువ LiverDamage అవుతుందా? యా, ఖచ్చితంగా LiverDamage అవుతుంది. సో అసలు ఆల్కహాల్ మనకి ఒకప్పుడు చాలా అపోహలు ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్, మోడరేషన్లో మితంగా తాగితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని కూడా ప్రచారం ఉండేది. సో ఇదన్నిటికీ ఎలా అసలు స్టార్ట్ అయిందంటే, మనకి ఫ్రెంచ్ అనే ఒక దేశంలో, కంట్రీలో అక్కడ ఫుడ్తో పాటు వైన్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉండేవాళ్ళు. సో ఈ వైన్ తాగితే వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయని వాళ్ళు అబ్జర్వ్ చేశారు. సో దానివల్ల వాళ్ళు ఏం కంక్లూషన్కి వచ్చారంటే, రోజు ఒక one or two glasses wine తాగితే గుండెకి ప్రొటెక్షన్ అన్నట్టు ఒక అవగాహన ఒక అపోహకి స్టార్ట్ అయింది. సో యాక్చువల్గా ఎనీ ఫార్మ్ ఆఫ్ ఆల్కహాల్ దాని అది అసలు శరీరానికి మంచిది కాదు. సో ఈ వైన్లో ఏముంటుందంటే ఒక రెస్వెట్రాల్ అని ఒక గుండె ప్రొటెక్షన్ అయ్యే ఒక మాలిక్యూల్ అనేది ఉంటుంది. సో ఇది ఈ యాంటీ ఆక్సిడెంట్ వల్ల కొంతవరకు హార్ట్కి బెనిఫిట్ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ మనం ఒక గ్లాస్ వైన్లో zero point zero zero one percent ఈ రెస్వెట్రాల్ అనే ఒక ప్రోడక్ట్ ఉంటుంది. సో ఇది మనకి నిజంగా గుండెకి ఎఫెక్ట్ కావాలి అనుకుంటే మీరు రోజుకి వంద గ్లా వంద బాటిల్ల వైన్ తాగితే అప్పుడు నిజంగా మీ శరీరానికి ఆ గుండెకి కావాల్సినంత ఈ రెస్వెట్రాల్ అనేది వచ్చి మీకు గుండెకి ప్రొటెక్షన్ వస్తుంది. అంటే ఒక త్రీ మిలీగ్రామ్స్ రెస్వెట్రాల్ కావాలంటే మీరు వంద బాటిల్ వైన్ తాగాలి. సో ఈ వంద బాటిల్ వైన్ రోజు తాగితే ఏమవుతుంది? సో మనకి ఈ హార్ట్ ఏమో కానీ ముందులే మనం పోతాం. సో ఇది ఎట్లా అంటే ఒక బిస్కెట్, మనకి క్యాజు బిస్కెట్స్ అని ఉంటాయి కదా, సో ఆ క్యాజు బిస్కెట్లో క్యాజు అంత. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఆల్కహాల్ ప్రియులు, లేకపోతే ఈ ఆల్కహాల్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో ఇది బాగా వైడ్గా స్ప్రెడ్ చేసేసింది. సో ఎస్పెషల్లీ ఈ డ్రింక్ మోడరేషన్లో తాగితే శరీరానికి మంచిది, గుండెకి మంచిది అని చెప్పి. సో ఈ ఇవన్నీ కూడా లో స్టాండర్డ్ అండ్ ఈ ఎవిడెన్స్ అంతా కూడా చాలా హై స్టాండర్డ్ కాదు. అండ్ రీసెంట్ స్టడీస్లో ఈ ఆల్కహాల్ తీసుకుంటే చాలా ప్రమాదం అని చెప్తున్నారు, ఈవెన్ స్మాల్ అమౌంట్స్లో. ఎందుకంటే తొమ్మిది రకాలైన క్యాన్సర్లు వస్తాయంట. సో ఈ ఆల్కహాల్ తీసుకుంటే మనకి ఈ oral cavity, throat cancers, oesophageal cancers, stomach, large intestine, liver, pancreas ఇలాగా అన్ని రకాలైన క్యాన్సర్లు వస్తాయి. సో మనకి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా one of the risk factor. Even one drink మీరు తీసుకున్నా కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉందని చెప్తున్నారు. సో ఈ రిస్క్ అనేది మనం తీసుకునే క్వాంటిటీ పెంచుకుంటా పోతే మనకి ఈ రిస్క్ కూడా పెరుగుతూ ఉంటుంది.
సో ఫైనల్గా మనకి లివరు పక్కన పెడితే any amount of alcohol is injurious to health అని చెప్పేసి ఇప్పుడు WHO రెండు వేల ఇరవై మూడులో అనౌన్స్ చేసింది. మీకు వెస్ట్రన్ కంట్రీస్, యూఎస్, యూకేలో చూసుకుంటే అక్కడ compulsory smoking is injurious to health లాగే ఆల్కహాల్ కాజెస్ క్యాన్సర్ అని చెప్పి కంపల్సరీ లేబుల్ రాయాలంట. సో ఇండియాలో కూడా తొందరలో ఇలాంటి లేబుల్స్ మీ ఆల్కహాల్ బాటిల్స్ మీద చూస్తారు. So any amount of alcohol లివర్కి ఏమో కానీ కంపల్సరీ క్యాన్సర్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో ఉండే ఒక బై ప్రోడక్ట్ వల్ల, ఎసిటాల్డిహైడ్ అనే బై ప్రోడక్ట్ వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి ప్రమాదం పక్కన పెడితే లివర్ గురించి మాట్లాడుకుందాం. సో మనకి జనరల్గా ఇప్పుడు వంద మంది హెవీ డ్రింకర్స్, హెవీ డ్రింకర్స్ అంటే రోజుకి మూడు పెగ్గులు అంతకంటే ఎక్కువ మగవాళ్ళలో, రెండు పెగ్గులు అంతకంటే ఎక్కువ ఆడవాళ్ళలో తాగే వాళ్ళని మనం హెవీ డ్రింకర్స్గా చెప్పుకుంటాం. హెవీ డ్రింకింగ్ అంటే ఒక స్టాండర్డ్ డ్రింక్ అంటే ట్వెల్వ్ గ్రామ్స్ ఆఫ్ ఆల్కహాల్, ఒక ఫార్టీ ఫైవ్ ఎంఎల్ ఆఫ్ విస్కీలో ట్వెల్వ్ గ్రామ్స్ ఆఫ్ ఆల్కహాల్ ఉంటుంది. సో ఫర్ పర్ డే రోజు కనుక మీరు ఒక త్రీ స్టాండర్డ్ డ్రింక్స్ కంటే ఎక్కువ తీసుకుంటూ ఉంటే హెవీ డ్రింకర్ కిందకి వస్తారు. సో వీళ్ళల్లో వంద మంది కనుక తీసుకుంటే ఇరవై మందికి మాత్రమే లివర్ ఎఫెక్ట్ అవుతుంది, ఎనభై మందికి బాగానే ఉంటుంది. సో అది ఈ ఎనభై మందికి ఎందుకు ఎఫెక్ట్ అవ్వట్లేదు, ఈ ఇరవై మందికి ఎందుకు ఎఫెక్ట్ అవుతుందో చెప్పడం అనేది కొంచెం కష్టమైన విషయం. అది జెనెటిక్ అయి ఉండొచ్చు, వాళ్ళు వాడుతున్న ఆల్కహాల్ క్వాలిటీ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు సరిగ్గా తినకపోవడం, తాగిన తర్వాత తినకపోవడం అయి ఉండొచ్చు, వేరియస్ ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు, స్మోకింగ్ చేయడం అయి ఉండొచ్చు, ఇట్లాగా మల్టిపుల్ ఫ్యాక్టర్స్, వాళ్ళ బాడీ మోర్ ససెప్టబుల్ టు ఈ ఇది రా అయి ఉండొచ్చు, లేకపోతే మనకి ఆల్కహాల్ మెటబాలిజంలో ఎంజైమ్స్ వాళ్ళలో తక్కువ ఉండడం, ఇలాగ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఆల్కహాలు తాగిన వాళ్ళందరికీ లివర్ డిసీజులు వస్తాయని కాదు, మనకి ఆల్కహాలిక్ లివర్ డిసీజెస్ ఒక పెద్ద spectrum. So alcoholic fatty liver ఉంటుంది, ఆల్కహాలిక్ హెపటైటిస్ ఉంటుంది, ఆల్కహాలిక్ లివర్ సిరోసిస్ అంటారు. ఇట్లాగా రకరకాలు ఉంటాయి. వందకి వంద పర్సెంట్ మందు తీసుకునే వాళ్ళందరిలో ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అనేది చూస్తాం. సో ఈ alcoholic fatty liver, alcoholic hepatitis సిరోసిస్లోకి వెళ్ళే అవకాశము ఇరవై పర్సెంట్. సో ఆ ఇరవై మందికి ఎవరనేది చెప్పడం కష్టం. కానీ క్వాంటిటీ ఎక్కువ తాగుతా ఉన్నా, దీర్ఘకాలికంగా తాగుతూ ఉన్నా, దాంతోపాటు over weight, sugar, B P, cholesterol ఇలాంటివి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉంటే వీళ్ళకి ఈ రిస్క్, ఈ లివర్ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆల్కహాలిక్ లివర్ డిసీజ్లో ఫ్యాటీ లివరు, లివర్ సిరోసిస్ వెళ్ళడానికి మనకి ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనుకుంటే ఈ షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ కనుక ఉంటే వాళ్ళకి విత్ ఇన్ ఫైవ్ టెన్ ఇయర్స్లోనే ఈ లివర్ సిరోసిస్ అనేది జరుగుతుంది. నార్మల్గా ఒక లివరు ఒక నార్మల్ ద్రాక్ష పండులాగా మీరు ఊహించుకుంటే ఈ లివర్ సిరోసిస్ అంటే అది ఎండిపోయిన ద్రాక్ష ఎలా ఉంటుంది, మీకు సైజు తగ్గిపోయి గట్టిపడుతుంది కదా, అలాగే లివర్ కూడా నార్మల్గా ఉండాల్సిన సైజు కంటే కూడా చిన్నదైపోయి హార్డ్గా అయిపోతే దాన్ని లివర్ సిరోసిస్ అంటారు. అలాగా అయిపోయినప్పుడు మనకి లివర్ చేయాల్సిన పనులన్నీ అది ఆ చిన్న లివరు మన బాడీకి కావాల్సినంత పని చేయలేకపోవడం వల్ల లివర్ ఫెయిల్యూర్ అనేది డెవలప్ అవుతుంది. ఈ లివర్ ఫెయిల్యూర్ డెవలప్ అయినప్పుడు మనకి జాండీస్ అంటే కళ్ళు పచ్చగా అవడం, యూరిన్ పచ్చగా రావడం, లేకపోతే కడుపులో నీళ్ళు రావడం, రక్తం వాంతులు అవడం, లేకపోతే ఆల్కహాలిక్ ఎన్కెఫలోపతి అంటారు, అంటే మనకి బ్రెయిన్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం, ఇలాగా రకరకాలైన సిమ్టమ్స్ అనేది వస్తాయి. సో మనకి బాడీ కనుక సిగ్నల్స్ ఇస్తుంది అంటేనే అప్పటికే చాలా వరకు LiverDamage అయిపోయినట్టు. సో మనకి కనుక హెవీగా తాగుతూ ఉన్నా, ఓవర్ వెయిట్ ఉన్నా, లేకపోతే షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, నల్ వయసు నలభై ఐదు ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్నా ఖచ్చితంగా మీరు సిమ్టమ్స్ లేకపోయినా కూడా మనం లివర్ టెస్ట్లు కానీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్స్ కానీ, ఇప్పుడు కొత్తగా అడ్వాన్స్ ఫైబ్రోస్కాన్ అనే టెస్ట్లు కూడా వచ్చినాయి. సో ఇలాంటివి చేసుకొని మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఈ ఆల్కహాలిక్ LiverProblem రాకూడదు అంటే షార్ట్ కట్ ఏం లేదు, మీరు ఆల్కహాల్ అనేది మానేయాలి. సో ఆల్కహాల్ మానేసి మనం ఎలాంటి అయినా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే షుగర్లు, బీపీలు ఇలాంటివి ఉంటే కంట్రోల్ చేసుకోవడం, బరువు తగ్గడం, కొంచెం మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం. ఇప్పుడు చాలా వరకు బెస్ట్ మెడికేషన్స్ వచ్చినాయి, వాటితో మనం ఈ జాండీస్ని కానీ, ఈ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్ కానీ, non alcoholic fatty liver disease కానీ వాటిని రివర్స్ చేయడం, లివర్ గట్టిపడిన దాన్ని కూడా మనం ఫైబ్రోసిస్ని కూడా రివర్స్ చేయగలిగే మెడిసిన్స్ ఉన్నాయి. సో మనం అవగాహన ఉండాలి. ఆల్కహాల్ అనేది any amount of alcohol liver పక్కన పెడితే is not good for health. So ఎప్పుడు కూడా ఆల్కహాల్, స్మోకింగ్ లాంటివి హెల్త్ బెనిఫిట్స్ చూపించి మార్కెట్ చేసుకోకూడదు, is not correct ethically. So alcohol ఎట్టి పరిస్థితుల్లో మనిషి అంటే మనకి ఇది హెల్దీ కాదు, ఇది always bad for us. Cancer దగ్గర నుంచి, లివర్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, ప్యాంక్రియాటిక్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, మన బ్రెయిన్లో ఈవెన్ ఆ సైజు, మన బ్రెయిన్ సైజ్ కూడా తగ్గిపోతుంది, తొందరగా మతిమరుపు, మర్చిపోవడము, కొంతమందికి ఈవెన్ ఫిట్స్ కూడా వస్తాయి ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల. సో ఇలాంటి చాలా రకాలైన మనకి సమస్యలు వస్తాయి కాబట్టి any form of alcohol better to avoid.